అందరికీ నమస్తే అండి ఎట్టకేలకు మా రోజా బయటకు వచ్చింది బయటకు వచ్చి అంటే నగిరొచ్చి నగిరిలో మాట్లాడుతూ మేము ఏ తప్పు చేయలేదు ఎందుకు ఓడిపోయామో మాకు వాటికి కూడా అర్థం కావట్లేదు సో త్వరలో ప్రజలందరికీ తెలుసుది మేము ఎందుకు అని చెప్పి మాట్లాడుతుంది ఇంకసారి మా రోజా ఏం మాట్లాడుతున్నా వినిపిస్తాను వినిపిస్తుంటాయి ఏం చెయ్యకపోవడది సిగ్గని పెట్టుకున్నా మీకు అసలు రాష్ట్రం పరువును మొత్తం తీసి ఏం చేయకూడదో అన్ని పనులు చేశారు ఒకటి కాదు చెయ్యని అరాచకం లేదు ఏ రోజైనా మంత్రులుగా మాట్లాడారా అసలా ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేటప్పుడు కానీ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేటప్పుడు కానీ లోకేష్ గారి గురించి మాట్లాడేటప్పుడు కానీ ఏ రోజైనా సరే మన మంత్రిని మన మంత్రి హోదాలో ఉన్నాము బాధ్యతగా మాట్లాడాలి అని ఏ రోజైనా మాట్లాడే అన్ని బూతులే కదా నువ్వు కానీ ఆ కోడాల నాని కానీ జోగి రమేష్ కానీ పేరు నాని కానీ అంబట్రాంబాబు కానీ ఆ దూరంపుడు రెడ్డి కానీ ఆ లక్ష్మీ లక్ష్మీపారవత్ కానీ ఇంకా కొంతమంది భోగేదోలు ఉన్న రాళ్ళ కానీ అవునా ప్రజలు అసహించుకున్నారు దాన్ని దానితో పాటు మీ దరిద్రపోటు పరిపాలన ఏం చేశారు మీరు పరిపాలన జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలం పాటు ఏం చేశాడు తన బొమ్మలు వేసుకున్నాడు అంతే ఐదేళ్ళు పరిపాలించి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసేసి ఏదో పెద్ద పీకి చేసిన వాళ్ళక పాసు పుస్తకాల పైన బియ్యం సంచుల పైన సరిహద్దు రాళ్ళు పైన హాస్పిటల్లో ఓపీల పైన ఆ ఓపీల స్లిప్ ఉంటుంది కదా ఆ స్లిప్ పైన డెత్ సర్టిఫికేట్ మీద బర్త్ సర్టిఫికెట్ మీద సమాధులకి ఈసారి వచ్చి ఉంటే కనుక ప్రతి ఒక్కరి చేతి మీద పచ్చబొట్టు లేదు మీద లేదంటే నుదుటి మీద ఒక బొమ్మ ముద్రించేద్దురు నేను ఇద్దరు ముదురుపోనావునా అంతేనా మీరు చేసింది చేసిందంతా చేసి ఎందుకు ఓడిపోయావు మాకు తెలీదు మేము చెప్పినాం కదా నువ్వు ఇంకా అయ్యో అదే సోయలో ఉన్నావు మూడు నెలల తర్వాత వచ్చి ఇవాళ ఉపాన్యాల్సిన చెప్తున్నావు మూడు నెలల దాకా నిద్రపోయావా ఇవాళ వచ్చావు నువ్వు నిన్న దాకా చెన్నైలో ట్రై చేసింది కొత్తగా అక్కడ హీరో తమిళ్ తమిళ్ హీరో విజయ్ గారు ఒక పార్టీ పెట్టారు అందులో జాయిన్ అని చెప్పేసి అని ట్రై చేసింది వర్కౌట్ అవ్వాల సడన్గా నగిరిలో ఎంట్రీ పెద్ద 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 ఓ చెప్పండి ఈ ఐదేళ్ల కాలంలో రాష్ట్రానికి మేము ఈ పని చేసామని చెప్పి చెప్పు నువ్వు చెప్తావో జగన్మోహన్ రెడ్డి చెప్తాడు ఇంకా ఎవడనొచ్చి చెప్తాడో చూద్దాం మీ తరం కాదు మీ వాళ్ళ కాదు చెప్పడానికి నువ్వు మంత్రిగా ఉండి నువ్వేం చేసావు చెప్పు పని మిగిలిన మంత్రులు ఏం చేశారో చెప్పండి మీరు ఎప్పుడు మాట్లాడినా మీ శాఖల గురించి ఎంతసేపు మాట్లాడారు ఎప్పుడు మాట్లాడారు వివరంగా చెప్పే ప్రయత్నం చేయండి ఏ మంత్రి ఆయా శాఖలకు సంబంధించి లేదంటే ఆయా పరమైన నిర్ణయాలు ఏం తీసుకున్నారో వాటి గురించి ఏ రోజు మాట్లాడాలి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో మంత్రులని ఎవరన్నా తీసుకుంటారు నారా లోకేష్ గారిని తీసుకున్నా పవన్ కళ్యాణ్ గారిని తీసుకున్నా ఇంకా మిగిలిన మంత్రులను తీసుకున్న నిమ్మల రమానాడు అడిగారు అంటే మిగిలిన మంత్రులను తీసుకున్న ఆయా శాఖలకు సంబంధించి వాళ్ళ వాళ్ళ శాఖలకు సంబంధించి మాట్లాడుతున్నారు ప్రసమీట్ పెట్టి మాట్లాడినా ఎప్పుడు మాట్లాడినా ఇది పరిపాలన అంటే ఇలా ఉండాలి పరిపాలన అంటే మన దాన్ని గాడికి దూచేసుకొని మన ప్రతిపక్ష నాయకులను బుత్తులు తిట్టేటం కాదు మీరు చేసింది అదే అసెంబ్లీని అసెంబ్లీలో ఉంచారా అసలు అదొక రోత అసెంబ్లీ చూడాలంటే భయపడిపోరు కుటుంబ సమేతంగా రాష్ట్ర ప్రజలు అసెంబ్లీ ఎప్పుడైనా చూడగలిగారా మీ హయాంలో పిల్లల్ని పక్కన పెట్టుకొని అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు కుటుంబ సమేతంగా ఎవరైనా అసెంబ్లీ సమావేశాలు చూసారా ఆ అవకాశం మీరు కల్పించారా లేదు కదా పిల్లల పక్కన కూర్చోబెట్టుకొని అసెంబ్లీ సమావేశాలు చూడండి భయం వేసేది ఎవరికి ఎక్కడ ఎవడు ఏ బూతులు మాట్లాడతాడో తెలియదురా బాబు అని చెప్పేసి ఉదాహరణ కూడా చెప్తా జోగ్రామేషే రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి ఆయన అప్పటికి ఇంకా మీ పార్టీ ఎంపీనే అసెంబ్లీలో లొచ్చా కాదా అని చెప్పేసి అని మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి ఖండించాడా ఖండించరా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి తిట్టారు నువ్వు కూడా అలాగే చంద్రబాబు నాయుడు గారి భార్యను తిట్టారు అవమానించారు అంత రోత రోత చేశారు ఇవాళ్ళు వచ్చి మేము ఎందుకు ఓడిపోయామో మాకు ఇంకా అర్థం కావట్లేదు అంటే జీవితంలో మీకు అర్థం కాలేదు ప్రజలు మెచ్చే పరిపాలన చేయాలి తిట్ మీరేమో మెచ్చుకునే పనులు తక్కువనో తిట్లు కాసే పనులు ఎక్కువ చేశారు ఏం చేసాం మనం అప్పులు చేసే పథకాలు మినహాయించి మన రాష్ట్రానికి పీకింది ఏంటి పోలవరం అన్నాడో పాయే అమరావతి అన్నాడు పాయే మూడు రాజధానులు అన్నాడు అది పోయింది సిపిఎస్ రద్దు అన్నాడు అదిపోయింది మద్యపాన నిషేధం చేసి నేను మళ్ళీ ఓట్లు అడుగుతాను అన్నాడు అదిపోయింది చీపులెక్కడ అమ్మేసి డైరెక్ట్గా ప్రభుత్వం అమ్మేసింది ప్రభుత్వం అమ్మేసి లక్షల కోట్ల రూపాయలు తినేసారు ఇంకా ఏం జరిగిందో తెలియదు మేము ఏ తప్పు చేయలేదంటే చేసిన తప్పులే కదా ఒప్పు ఎక్కడ చేశారు మీరు అసలు చేసిన పరిపాలన అంతా కూడా అదే కదా అదొక దరిద్ర కూడా పరిపాలన చేశారు కదా ఇంకా మేము ఏం చేయలేదు మేము ఏం చేయలేదు అంతా మంచిగా చేసామంటే మీరు అదొక భ్రమలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అటాక్ అయితే పిచ్చి పెట్టి మాట్లాడుతున్నారు అట్టా మాట్లాడుతున్నాడు మీరు కూడా ఇది ఒక కొత్త ఎడిపంట అందులోంచి బయటికి రండి బయటకు వచ్చి మనం ఎక్కడ వెనకబడ్డాము ప్రజలు మనకి ఎందుకు ఓట్లు వేయలేదు మనం చేసిన తప్పేంటి క్షణాలు ఎంతసేపు కూడా నువ్వు ఒప్పులు చేసి మాకు పనిచేసి పనిచేయి కరెంట్ ఛార్జీలు పెంచేసి పెట్రోల్ ఛార్జీలు పెంచేసి నిత్యావసర వస్తువులు పెంచేసి ఆ రకమైన పరిపాలన చేయమల్లా రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళు రాష్ట్ర ఆదాయాన్ని పెంచు వచ్చిన ఆదాయంతో సంక్షేమ పథకాలు అమలు చేయి చదువుకున్న యువతకి ఉపాధి అవకాశాలు కల్పించండి ప్రజలు మీ దగ్గర నుంచి అది ఎక్స్పెక్ట్ చేశారు గతంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశారు అంతకన్నా బెటర్గా మీరు చేస్తారని చెప్పేసి అని అనుకున్నారు కానీ మీరు అందరూ వన్ పర్సెంట్ కూడా చేయలేకపోయారు అందుకే తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కలిసి చెప్పారు కూటమి అధికారంలోకి వచ్చింది అంతే కదా సింపుల్ కదా ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చూసావా చూస్తున్నారా మంత్రులు ఏం మాట్లాడుతున్నారా ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారని చూస్తున్నారా ఫాలో అవుతున్నారా మీలాగా రోత భాష రోత మాటలు ఉండవు ప్రజలకు పనికొచ్చే మాటలే ఏది మాట్లాడినా ప్రజలు పనికొచ్చే మాటలే ఎదుగు మేము ఎలా చేయాలనుకున్నాం పలా పలా పని చేయాలనుకుంటున్నాం అని చెప్పేసి ఆయా శాఖలకు సంబంధించి మంత్రులు చెప్తున్నారు ఏదైనా ప్రజలను ఉద్దేశించి మాట్లాడినా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు అంతే తప్ప సజ్జల లాగా అన్ని శాఖలకే కలిపి శాఖల శాఖ మంత్రి అని చెప్పి ఒక నిటేసి ఇది ప్రభుత్వ సలహాదారుడి పదవులోని వాళ్ళ చేత మాట్లాడిపించట్లా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఎవరే పని చేయాలి ఎవరు ఎక్కడ ఉండాలని చెప్పేస్తాను వాళ్ళని అక్కడే ఉంచుతారు ఆయన మన మన జగన్మోహన్ రెడ్డి చేసింది ఏముంది రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి సలహాదారుడని చెప్పేసి అని పెట్టుకొని వాళ్ళ చేత రాజకీయాలు చేయించేయడం చివరా గారికి ఒకనొక సందర్భంలో కలెక్టర్ల మీటింగ్ అనుకుంటా కాన్ఫరెన్స్ మీటింగ్ ఏదో అందులో ఏం చెప్పాడంటే ప్రభుత్వం చేసే మంచి గురించి మాట్లాడండి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి అంటూనే ఎవరైనా విమర్శిస్తే మీరు తిట్టాడని చెప్పేసి అక్కడ కలెక్టర్లు కలెక్టర్లు పెడతారా చేసిన లుచ్చాపన్లు చేసిన లేబర్ పనులు అన్నీ చేసేసి ఇవాళ శుద్ధపోసలు నాకు ఏమీ తెలియదు అంటే నీకు ఏమీ తెలియదు నీకు నాలుగు బూతులు తప్పితే నీకు ఏది రాదు ఎప్పటికే రాదు నువ్వు నేర్చుకోలేవు నీ వల్ల కాదు అది తిట్టడం తప్పితే ఏమీ చేయలేము మనం ఇప్పుడు బాగా కొవ్వు అనిగిపోయింది ఇప్పుడు నెలల్లోకి వచ్చావు ఇది మెయింటైన్ చేయి బాగుపడతావు కొత్తగా